ఫ్రెండ్స్, సింపుల్గా ఒక ట్రూత్ చెబుతా. స్టాక్ మార్కెట్లో ఎక్కువ మనీ అనేది ట్రేడింగ్ వల్ల కాదు, compounding వల్ల వస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ ఫైనాన్షియల్ లైఫ్నే చేంజ్ చేసేస్తుంది. Today topic is compounding. Compounding అంటే మీరు పెట్టిన మనీ ప్రాఫిట్ జనరేట్ చేస్తుంది. ఆ ప్రాఫిట్ మళ్ళీ న్యూ ప్రాఫిట్ జనరేట్ చేస్తుంది. దీనివల్ల చిన్న అమౌంట్స్ కూడా పెద్ద వెల్త్గా మారుతుంది. ఫ్రెండ్స్, సపోజ్ ఎవ్రీ మంత్ 1000 మాత్రమే నిఫ్టీ ఇండెక్స్ ఫండ్లో పెడితే 13 ఇయర్స్ తర్వాత అది ఎంత అవుతుందో తెలుసా? 23 to 24 lakhs plus. Just 1000 per month 24 lakhs పెడితే. ఇది ట్రేడింగ్ కాదు, ఇది compounding. Let's see real stock example. If someone invested 10,000 in Asian Paints in 1990, ఇప్పుడు వాల్యూ ఎంత ఉందో తెలుసా? ఎస్, జస్ట్ 10K పెడితే చాలు, మోర్ దెన్ 1 క్రోర్ వస్తుంది. ఇది compounding plus long term power. Compounding స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ ఇయర్స్ గడిచే కొద్దీ రిటర్న్స్ ఎక్స్పోనెన్షియల్ అవుతాయి. ట్రేడింగ్తో స్ట్రెస్, కానీ investing ప్లస్ కాంపౌండింగ్తో పీస్ ప్లస్ వెల్త్ రెండు వస్తాయి. ఈ రోజు నుండి ఒక చిన్న SIP start చేద్దాం. ఫ్యూచర్లో మీరు మీకే thanks చెప్పుకుంటారు. 1.4 crores plus. Yes, just 10K, more than 1 crore. ఇది compounding plus long term power.